యాపిల్.
A P L E.
Game rule ఏంది? గేమ్ రూల్ ఏంది?
అట్లా రూల్ ఏంది? ఫస్ట్ వర్డ్ చెప్తానే చెయ్యి ఎత్తాలా. ఫస్ట్ ఎవరు చెయ్యి ఎత్తే వాడు చెప్పాలి.
ఉమ్.
అది.
ఓకే, ఏరోప్లేన్.
ఆ, చెప్పు.
చెప్పు.
A R P L E N G.
Very good. Back వెళ్ళు. ఇంకొకటి చెయ్యి ఎత్తి ఆ వాళ్ళ ఫ్రంట్కి రావాలా.
అది.
ఓకేనా?
అదే ఇట్లా ఎత్తి.
ఓకేనా?
వెరీ
ఆ. మల్లికార్జున.
రా.
Front.
M A L L I K A J U N A.
Back వెళ్ళు. మళ్ళీ ఇంకా ఎవరైనా చెప్పచ్చు. ఇంకొకరు ఎవరైనా.
ఇంకొకరు కూడా చెప్పచ్చు.
ఇంకొకరు ఎవరు చెప్పచ్చు. ముందుకు రా, రాండి.
Mallikarjuna.
ఆ, మల్లికార్జున. ఆ, చెప్పు.
M A L L I K
ఆ, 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 ఆ.
K A G U N A.
Are miss చేస్తాను.
Are miss.
రా, ఫ్రెండ్ రా.
M A L I L L I K K A
ఆ, ఆ,
వానికి తెలుస్తుంది నీకు కానీ నోరు మూయ్.
ఉమ్,
బ్యాక్ వెళ్ళు.
ఉమ్.
వాడు చెప్తాడు కానీ చెప్పని.
ఇంక వేరే నెక్స్ట్ వర్డ్.
నా, ఆ, ఆ, ఆ,
M A L L I K A Mallika R R
ఆ, ఆ,
J U Mallikarjuna N A.
ఆ. Very good, very good.
Correct.
Okay.
M A M A L L A L L A K K A R G U N A.
ఆ, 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 ఆ. Very good. Okay, Matli Vaddepalli ఫ్రంట్కి రావాలా.
ఉండు.
ఆ,
M A M A
చెప్పు చెప్పు.
ఆ, um, um, um,
T L I Vaddepalli P A D D E P A L L I.
ఆ. Very good. Next Veeraballi.
ఆ, ఏంది అంతమంది వచ్చారా?
First వస్తాను, ఆగిపోవాలా.
ఫస్ట్ వచ్చింది ఇదేనా?
ఫస్ట్.
చెప్పరా.
V E E R E
ఆ, ఆ, ఆ,
ఏందిరా?
B A L I.
ఆ.
ఆ? ఏం చెప్పినాడు?
నెక్స్ట్ back వెళ్ళు,
V E
నెక్స్ట్ నెక్స్ట్.
తప్పు తప్పు అదే.
బ్యాక్ వెళ్ళు. నెక్స్ట్ ఎవరు చెప్పండి.
V E
ఉంది, ఏం కాదు.
అయిపోయింది ఇంకా వదిలే. నెక్స్ట్ ఎవరు
నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు చెప్తారు? ఆ, చెప్పు.
చెప్పు.
V E R A
um, ఉమ్. చెప్పు నీ.
V V E R A B A
ఆ, ఆ, ఆ,
L L I.
ఆ. Very good. Next ఇంకేమైనా చెప్తారా?
ఇంకోరా రాకి అప్పుడు వస్తుంది మళ్ళా.
నువ్వు చెప్తావు కదా.
V E
ఆ,
R A B L L I.
ఆ, um, ఆ, okay.
Back వెళ్ళు.
మ్యాథమె Mathematics.
Next. ఆ, Okay okay.
Correct.
M A T H E M A T I C S.
um, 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 ఆ, ఆ, Very good.
Back వెళ్ళు.
ఇంకెవరైనా చెప్తారా? నువ్వు రేవంత్ రా.
ఇంకేమైనా చెప్తారా?
మ్యాథమెటిక్స్.
మ్యాథమెటిక్స్.
M A
um,
try చేయి.
T H I
um,
ఆ.
T H A
um.
M A
um,
I C S.
um, Um, very good.
Physics.
Capital.
Physics. P H Y S I C S.
Very good.
రుచిరా physics spelling చెప్పు.
Physics.
రారా ముందుకు రా.
రా.
P H Y C S
అది క్వశ్చన్ answer కాదు.
సిఐయా రే
SI.
S I C S.
Anasuya అమ్మ స్పెల్లింగ్ చెప్పరా నువ్వురా.
రా రుసి, ముందుకు రా.
A A A
ఆ,
ఏ అల్లు అర్జునా?
ఓ నీ స్పెల్లింగ్ చెప్తాను చూడప్ప.
అన్నసూయమ్మ చెప్పు.
చెప్పరా ఓ పేరు చెప్పు.
A A N A A A N U
అనసు ఆ, ఆ, um, ఆ,
S A S U
um, um,
Rakhi వెనకాల చేతులు తీ రాఖీ.
ఫ్రీగా ఉండరా?
A N U
స్కూల్లో వెనకాల ఎందుకు పెట్టుకుంటారు మీరు చేతులు?
um,
S U
um,
ఆ స్టడీ కన్నా పెట్టుకుంటారు,
M A.
ఉమ్.
ఇట్లా అన్న పెట్టుకుంటారు,
ఉమ్, సరేపా అవుట్.
ఓకే, నెక్స్ట్ అడుగమ్మ.
వెనకాల ఎందుకు పెట్టుకుంటావు నువ్వు?
ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ రాకే వచ్చినాడు.
రాఖీ రాఖీ నువ్వు చెప్పు.
ఫస్ట్ రాకే వచ్చినాడు.
A N D H R A Andhra Pradesh P R A D E S H.
ఆ, um, Um, very good. India.
Jammu Kashmir
Rishi.
First Revanth, first Revanth.
చెప్పు చెప్పు.
ఆ, చెప్పు.
I N D I S.
ఆ, జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్. ఆ, క- చెప్పు.
రిషి చెప్తానులే.
రిషి రిషి అయిపోనే.
ఋషి ఋషి ఫస్ట్.
J A M U
um, ఆ,
జాము.
చెప్పు, చెప్పండి.
K A S I.
S H M.
Jammu Kashi.
ఇద్దరు చెప్పదులేండి, ఇద్దరు చెప్పచ్చు.
జాము Kashi.
Okay, next next.
J A M M U J N D and K A S H I M A R S H I S H I
S H M I R.
S H A M I R.
S H M I R.
S H A
Okay, next అడుగు.
Kerala
First colony first Rajesh.
చెప్పేలా.
K E
ఆ,
R A L A Kerala.
ఉమ్.
చెప్పు.
ఆ, okay.
K E I L A.
ఆ, ఓకే.
నువ్వు చెప్పు రాకి.
Computer.
K E C O M P U T R.
um, Um,
చెప్తాను చెప్పలే.
C O M P U T E R computer.
um, um.
నువ్వు కూర్చోపు రాకి.
ఓకే, నువ్వు వచ్చే రాకేష్.
నువ్వే వాళ్ళ రేవంత్ వాడిని నేర్చుకు చెప్పని.
నువ్వు వచ్చే, నువ్వు క్వాలిఫై అయిపోయినావు.
అయిపోయింది, క్వాలిఫై అయిపోయినారా?
నువ్వు క్వాలిఫై.
చెప్తాను, ఏం కాదు.
అట్లా లేదురా,
Keyboard keyboard.
అని నువ్వు చెప్తే వాళ్ళకి రాదు.
Keyboard.
First వచ్చా. K Y B O A R D.
మీరిద్దరు కూర్చోండి.
Level two అడుగు, లెవెల్ టూ అడుగు, Level two questions.
మీరిద్దరు కూర్చోండి.
Knife. Knife.
ఉండు, నేను మళ్ళా పోను. N I F L E.
ఏందిరా
నేను ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ పంపించాలి.
Knife knife knife.
Knife రా, కత్తి.
ఉండు, వీళ్ళు చెప్పేంత వరకు ఇది ఈలోపు పోనీయద్దు.
కత్తి ఇంగ్లీష్ ఏమంటారు చెప్పు స్పెల్లింగ్.
Knife నీకు తెలుసా?
correct చెప్పేంత వరకు పోనీయద్దు.
మేము మేము వచ్చా.
నైఫ్.
ఎస్ నువ్వు చెప్పు.
చెప్పు రాకి. రే నైఫ్ స్పెల్లింగ్ చెప్పు అడిగి.
నైఫ్ వద్దులే.
ఆ.
ఆ.
అడగని కొన్ని అడగని.
ఆ, ఓకే, వెళ్ళు, పో పో. లెవెల్ టూ పో, లెవెల్ టూ క్వశ్చన్స్ మాట్లాడి నువ్వు వెళ్ళు. లెవెల్ టూ క్వశ్చన్స్ పోనీ ఇంకా కొంచెం ఆ?
ఇంటెస్టైన్, ఇంటెస్టైన్.
ఉమ్.
రా.
I N
ఆ.
S T A
um.
Try చేయండి.
వచ్చినా రాకుండా ట్రై చేయండి అంతే.
I N.
Back వెళ్ళు.
Back, next.
I N S T E N A E
um. um. um.
instant.
Einstein చెప్పు, ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ ఉన్నాడు ఆయన.
Okay, ఆ, okay, heart.
H O T.
ఏయ్, ఆ హార్ట్ కాదురా.
హార్ట్.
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 H
ఆ, ఓకే, ఇప్పుడు పది పాయింట్లు, పది పాయింట్లు ఎవరైతే ఫస్ట్ పది చెప్తారో వాళ్ళపై కూర్చుంటారు.
అంతే.
ఓకే.
ఇది లెవెల్ త్రీ క్వశ్చన్స్ ఇవే.
ఆ. ఓకే, ఇంకోటి ఏంటంటే ఆ, ఇంకోటి ఏంటంటే ఎవరైనా కానీ ఇంకోటి ఏంటంటే ఎవరైనా ఆ, ఎవరెవరు చెప్తాను ఆపేస్తాంటే వాళ్ళకి మైనస్ వన్, మైనస్ వన్ ఒక మార్క్ కట్ అవుతుంది.
చెప్పు వాళ్ళకి.
ఓకేనా?
ఒక్క నిమిషం.
ఫస్ట్ ఆన్సర్ తెలిస్తే చెయ్యి లేపి ముందుకు రావాలా. ముందుకు వచ్చిన వాళ్ళు అలాగే నిలబడి ఎవరిని చెప్పమంటే వాళ్ళు చెప్తే వాళ్ళు చెప్పాలా. ఓకేనా? ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళే చెప్తారు.
కేఈ రా ఆర్ఏ రా అట్లా చెప్పుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఆ, చెప్పుకోవచ్చు.
ఒక్క నిమిషం.
సరేనా? So first rule, first answer తెలిస్తే చేయి లేపి ముందుకు వచ్చేయాల. ఎంతమందికి తెలుసు వాళ్ళు ముందుకు వస్తారు. వాళ్ళు ఎవరైతే చెప్పమంటారో వాళ్ళు మాత్రమే చెప్పాలా. ఓకేనా?
ముందు పోండి మళ్ళా వాళ్ళు. ఓకే.
First question.
ఉమ్, ఆ, ఓకే, రెడీ, అందరూ రెడీగా. లెవెల్ త్రీ క్వశ్చన్స్ ఎవరైతే మామ నువ్వు ఆ, నా- వాళ్ళకి పాయింట్స్ కౌంట్ చేసుకో. మీ పాయింట్స్ మీరు చెప్పాలా. ఆన్సర్ చెప్పే ముందు నా పాయింట్లు ఇన్ని అని మీరే చెప్పుకోవాలా. సరేనా?
First question, believe, believe.
B E L O W.
Back వెళ్ళు.
ఆ?
ఆ, ఆ, ఆ,
B B L I B B E L I
below చెప్పింది.
ఆ,
ఆ, ఓకే, కరెక్ట్.
నెల రాంగ్ చెప్పిన.
Wrong.
Next.
Next.
B E L I B E.
ఆ, Back.
Back, back వెళ్ళు.
ఆ, రా, నువ్వు చెప్పు.
B E
ఆ,
L L O
ఆ, Back.
బ్యాక్ వెళ్ళు.
U L U
So ఆ,
B U.
ఉమ్, లా- wrong wrong Rajesh. So అందరికీ మార్క్స్ జీరో ఫస్ట్ క్వశ్చన్ తర్వాత.
అది పలకలేవు చెప్పిన.
Okay.
Second word, delicious, delicious, delicious.
Try చేయొచ్చు, నో ప్రాబ్లం.
ట్రై చేయొచ్చు.
మీ తప్పు పోయినా ఏం కాదు.
D A L I
ఆ,
అక్కడ అక్కడ మా బావ.
ఇ- ఇక్కడ
B A L I
స్కూల్లో చెప్పినా కూడా మీరు చెప్పుకోవచ్చు కదా.
డిఈ DA ఏమవుతుంది?
S H I
డా అవుతుంది. డిఈ డే అవుతుంది. డిఈ డిఈ.
చూడు.
S H I.
నువ్వు ఏం చెప్పాలనుకున్నా చెప్పేసి బ్యాక్ వెళ్ళిపో.
ఉమ్, అంతే.
చూడు, నువ్వు వచ్చేటప్పుడే ఓ పదం అనుకుని చెప్పేసి వెళ్ళిపో, తప్ప రైటా? ఫాస్ట్గా చెప్పు.
D E L I S H I E S.
ఆ, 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 ఓకే.
ఉమ్, ఓకే.
నెక్స్ట్. ఎవరైనా ట్రై చేయొచ్చు, డెలిషియస్.
డెలిషియస్.
నువ్వు చెప్పు రాకేష్.
ట్రై చేయి.
తప్పేం లేదు కదా.
D E L I C S H I S.
Back next
గట్టిగా చెప్పు రాకి ఏమే.
Next ఇప్పుడు ఈ లెవెల్ అందరికీ జీరో. ఇంకా మార్క్స్ వరకు స్టార్ట్ అవ్వాలా.
సెకండ్ వర్డ్ కూడా zero. Next environment. Environment.
E N I E N I V O V O R M G N T.
Okay done.
Back. Next ఎవరు చెప్తారు?
ఎవరు చెప్పినా పాయింట్ వస్తుంది కరెక్ట్.
మా తాతకు ఫోన్ చేయమా. ఫోన్ చేస్తాను తాత.
అంతేనా రాకేష్? ట్రై చేసావా?
ఎన్విరాన్మెంట్ సైన్స్ లేదా మీకు?
అదే కదా.
E N O V
హ్మ్. కూల్గా చెప్పు.
వి ఓ ఎక్కడికి వచ్చింది అప్పుడే?
ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్.
ఎన్విరాన్మెంట్.
E E V O E V O
పదము మైండ్లో రెండు సార్లు అనుకో. ఆ? ఈ వివోనా?
ఈ వివో ఏమవుతుంది రాకే?
ఎన్
ఏడు ఏడు నేను ఇలా ఏ- ఏం చదువుతున్నా నేను ఇలా ఏం చెప్పలేకున్నారా?
నీది అయిపోయిందిగా,
నీది అయిపోయింది రేవాన్.
చెప్పినావు కదా ఇప్పుడు.
పాయింట్ వచ్చింది నీకు.
సారీ.
కొట్టిన ఏం కాలే.
పోనీ కొత్త నెంబర్తో చేసినారా? ఆ నెంబర్ నాకేడన్నదని
సరే చేస్తారులే అమ్మోళ్ళు. సరే బై బ్యాక్ వచ్చాయి. సో ఈ రౌండ్ ఈ వర్డ్ తర్వాత కూడా అందరికీ zero marks.
Next
నా సెల్ అక్కంతా నెంబర్ ఉంది, అది నా సెల్లుకి లేదు.
knowledge. Knowledge.
General knowledge.
Knowledge.
Knowledge knowledge
అక్కడ చూసి చెప్పు.
జీకే జీకే అని అంటారే,
N A
ఆ?
చదువుకుంటానుగా.
రోజు బుక్
N A
ఉమ్, వెళ్ళిపో.
open చేస్తారు కదా.
నువ్వు బాగా చెప్పు రుచి, గట్టిగా చెప్పు, ఏం భయమా?
నాలెడ్జ్.
రా రా ఋషి.
మళ్ళీ చెప్తావా?
ఏం సిగ్గుపడుతుంది? సిగ్గేం సిగ్గు నేను
ఎన్ని
రారా
లేదు లేదు.
రోజు రేవన్ బుక్ చూస్తామ్మా, జీకే ఉందా జీకే
బజాజ్ రా, ట్రై చేయరా,
నాలెడ్జ్.
ఉందమ్మా అంటావే,
ట్రై చేయి.
ఇప్పుడు జీకే జీకేలో జనరల్ నాలెడ్జ్
తెలియదా?
ఒక నిమిషం.
ఉంటుంది కదా.
ఏంది?
N O
knowledge.
N U
వెనక్కి వెళ్ళిపో.
లేదు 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 తప్ప రాంగ్ రాంగ్లే.
ఏ నీ ఇష్టం వచ్చినట్టు చెప్తా. ఎన్ఏ వస్తారు, ఎన్ఓ వస్తారు, ఎన్ఈఓ.
ఏ రాకే ఉండు.
Okay first three three letters చెప్తా. కేఎన్ఓ. కేఎన్ఓతో స్టార్ట్ అవుతుంది.
Knowledge
K N K N O K
ఉమ్. ఆ.
చెప్పే తప్ప
W ఆ.
K N O W O
W ఆ, ఎల్ ఆ, L
U L knowledge L E G Y.
ఆ, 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 డి.
లే బ్యాక్.
వెళ్ళు బ్యాక్ వెళ్ళు.
నెక్స్ట్ ఈ రౌండ్లో ఈ లెవెల్లో కూడా మీకు zero. Next word
Next word ocean.
O C ocean ocean.
Ocean ocean ocean.
Back వెళ్ళండి చెప్తా.
బ్యాక్ వెళ్ళండి.
ఏ రుచి?
Patience. Patience.
Patience. First three letters చెప్తా. పిఏటితో స్టార్ట్ అవుతుంది.
P A
టీతో స్టార్ట్ అవుతుంది.
P A T.
P A T
First three words, తర్వాత మీరు చెప్పచ్చు.
మళ్ళీ అట్లా ఎత్తుకోరక్క.
త్రీ లెటర్స్ త్రీ లెటర్స్ స్టార్ట్తో స్టార్ట్ అవుతుంది. చెప్పండి.
ఏ
పిఏటి.
P A T
వీడు భయపడలే.
P A T S H I N E S.
మళ్ళా చెప్పు, మళ్ళా చెప్పు.
P A T S H I N E S.
Okay.
Okay, somehow little bit. So ఈ లెవెల్లో కూడా సున్నా, ఈ లెవెల్లో కూడా zero. Next.
Next rhythm, rhythm.
R E
Rhythm.
Rhythm.
R E D I D O M.
Back, next.
R E
R
చెప్పు. ఏ సిగ్గు చదువుకోలే సిగ్గు నేనా?
అవ అదే పనిగా వచ్చింది నీ పర్ఫార్మెన్స్ చూసేదాన్ని. ఇది ఎట్లా చదువుతాడా?
R E D H
గట్టి చెప్పు.
Okay, back. Next ఎప్పుడు ఆ, చెప్పు చెప్పు రాకేష్.
R E
um,
T T T T D H
um,
M.
Um.
ఏంది అదే?
Rhythm.
Rhythm నేను అడిగింది.
ఆ,
ఏం చెప్పినాను?
ఓకే.
నువ్వు చెప్పేసి.
నెక్స్ట్ వర్డ్ లాస్ట్. ఈ వర్డ్ చెప్తే ఈ లెవెల్లో మార్క్స్ వస్తే గెలుస్తారు, లేకపోతే క్లోజ్. సరేనా?
Wonderful, wonderful.
W N D W N D R F U L.
Very good. రా రేవతికి ఒక మార్క్. ఓకేనా? సో ఇక్కడ కంప్లీట్ అయిపోయింది.
నువ్వు చెప్పు.